హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో శరన్నవరాత్రుల్లో 3వ రోజు. ముచ్చటగా మూడో రోజులోకి వచ్చేసామండి నవరాత్రుల్లో. చెప్పాను కదా, ఈజీగా గడిచిపోతుంది, ఎంత తొందరగా గడిచిపోతుంది అంత తొందరగా గడిచిపోతుంది. ఇదిగోండి, ఇవాళ మా అమ్మవారు, ఇవాళ ఏంటంటే మా అమ్మవారికి రోజ్ ఫ్లవర్ అనమాట. సో ఒకటి అనుకుంటున్నాను, నిన్న లోటస్ చూశాను 3 కలర్స్లో, అంటే ఇండివిజువల్ కలర్స్లో. సో తీసుకొద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. సో మేబీ ఇవాళ తీసుకొస్తే మట్టుకు రేపు మా అమ్మవారికి తామర పూలతో పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏదైనా అమ్మ అనుగ్రహం ఉంటేనే జరుగుతుందండి, అమ్మ అనుగ్రహం లేకుంటే ఏదీ జరగదు. అది నేను గట్టిగా నమ్ముతాను, నొక్కి వక్కాలిస్తాను కూడా. ఎందుకంటే శివాజ్ఞ లేనిది చీమైనా చావదు. సో మనం పోవాలన్నా శివుడు ఆగియాల్సిందే, ఇక్కడ ఏదైనా జరగాలి అంటే మన అమ్మవారు మనకు ఆగి ఇవ్వాల్సిందే. సో నేను అమ్మవారికి ఇష్టం లేదేమో, అందుకని అమ్మవారు రోజ్ ఫ్లవర్ తెచ్చుకుందనమాట. చూసారు, కనిపిస్తుందా మీకు రోజ్ ఫ్లవర్? సో రేపు మేబీ తామర పూలు కోరుకుంటుందేమో, అది అలా అనుకోవచ్చు కదా. సో ఇవాళ థర్డ్ డే నా పూజ. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒకలాంటి ఎనర్జీ అండి ఈ 9 డేస్ అమ్మవారి ఇంట్లో కూర్చుంటే ఒకలాంటి ఎనర్జీ ఉంటుంది, ఒకలాంటి పవర్ ఉంటుంది. అంటే మైండ్ మనం ధ్యానం చేయకుండా ధ్యానంలోకి వెళ్ళిపోతుందండి, అట్లాంటి ఫీలింగ్ వస్తుంది. సో ఎంతమందికి వస్తుంది అనేది సెకండ్ థాట్, నాకైతే వస్తుంది. నేను నిజంగా చాలా హ్యాపీ, ఇట్లా అమ్మవారిని కొలుచుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి. సో మా అమ్మవారు చూపిస్తా చూడండి దగ్గర నుంచి. ఇదిగోండి, మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తా చూడండి. సో ఇవాళ మా అమ్మవారు కోరుకున్న పువ్వు గులాబ్ పువ్వు అనమాట. బుధవారం రోజు అమ్మవారికి నా పూజ, థర్డ్ డే రోజు మా అమ్మవారి పూజ. నిజంగా నాకైతే అమ్మ డ్రెస్సింగ్ ఇస్తా నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు నిజంగా అంటే నిజంగా పట్టు క్లాత్ అనమాట, ప్యూర్ పట్టు క్లాత్. సో మనసు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది నిజంగా అమ్మని తలుచుకుంటే, అమ్మ పూజ చేస్తే, అమ్మ ఊహల్లో ఉంటే అదో స్పెషల్ ఫీలింగ్ అనమాట. మా అమ్మవారి జడ చూసారా, ముత్యాల జడ చాలా బాగుంది కదా. సో ఇదండి ఇవాళ నా మూడో రోజు పూజ అనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఇది శక్తి టెంపుల్, త్రిశక్తి ఆలయం కూడా అంటారు. మా చైతన్యపురిలో ఉంటుంది, మా ఇంటికి దగ్గర అనమాట. సో ఇక్కడ మాత్రం అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ఇది మొత్తం బండి సంజయ్ సార్ ఆధ్వర్యంలో జరుగుతుందండి. టెంపుల్ నిర్మించింది కూడా బండి సంజయ్ సార్ అంటారు. సో ఆ సార్ చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. నిజంగా చెప్పాలంటే మొన్న ఎప్పుడు రేపు నవరాత్రి రోజు దాదాపు ఒక 10,000 to 12,000 మంది మాలలు వేసుకున్నారు ఈ టెంపుల్లో. ప్లస్ ఈ సంవత్సరం ఏంటంటే వెండి మీద బంగారు తొడుగు అని కాన్సెప్ట్తో ముగ్గురు అమ్మలకి ప్లస్ వినాయకుడికి అలా తొడుగులా కూడా చేయించి పెట్టారు బండి సంజయ్ గారే. సో ఇక్కడ ఏంటంటే స్పెషల్, మామూలుగా అయితే అన్నిటి దగ్గర ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అమ్మవారిని పెడతారు కదా, ఇక్కడ ఏంటంటే ఇత్తడి విగ్రహం అన్నమాట. సో లోపల అమ్మవారు ఉంటారు, బయట ఈ అమ్మవారు ఇత్తడి విగ్రహం అమ్మవారు పెట్టి మనం ఏ అలంకరణ అయితే చేసుకుంటాం అనుకుంటామో ఈ అలంకరణలన్నీ ఈ అమ్మవారు చేస్తారనమాట. సో పక్కకి ఏంటంటే ఇంకో ఫోటో పెట్టి అక్కడ ఏమంటారు నవగ్రహాల పూజ, గుమ్మడికాయ, కలశము అన్నీ పెట్టి ఆ పక్కకు చేస్తారు. మీకు అది తర్వాత చూపిస్తాను మీకు. సో ఇవాళ ఏంటంటే అమ్మవారు చంద్రఘంట రూపంలో మూడవ రోజు అమ్మవారి అలంకరణ వచ్చేసి శాకాంబరి అన్నమాట, అన్ని వెజిటబుల్స్తోని. సో ఇక్కడ మీరు చూస్తుంది వీళ్ళు నాకు తెలిసి ఎవరికి తెలుగు రాదు, హిందీలో మాట్లాడుతున్నాడు. మీకు కనిపిస్తుంది కదా, ఇదేంటంటే బీట్రూట్, ఇంకేదో కాయగూర పేరు చెప్పాడు, నాకు అర్థం కాలేదు. అది వైట్ది గ్వావా లాగుంది, అంటే జాంపండు లాగుంది, జాంపండు కాదు. సో మీకు చెప్పాను కదా స్పెషల్గా ఒక ప్లేస్ ఉంటుందని, అమ్మవారి పక్కకి ఈ ప్లేస్ అన్నమాట. ఇక్కడ మనకు నిత్య పూజ ఏదైతే జరుగుతుందో పొద్దున సాయంత్రం ఆ పూజ ఇక్కడ జరుగుతుంది. అమ్మవారికి మట్టుకు ఓన్లీ అలంకరణ అనమాట. సో డైలీ లైవ్ ఉంటుంది మన మహాశక్తి ఆలయం నుంచి. ఎవరైనా చూసుకునే వాళ్ళు FBలో ఫాలో అయితే లైవ్ దొరికిపోతుంది, మహాశక్తి ఆలయం అని చెప్పేసి వస్తుంది అనమాట. ఇదిగోండి కలశము. యాక్చువల్లీ నాకు బ్లాక్ క్లాత్ లాగా అనిపించింది, అదేంటో అర్థం కాలేదు, అదేం కలశము, ఇది కలశము, మరి అదేంటో నాకు అర్థం కాలేదు. సో మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక గొడుగులాగా అనిపించింది. సో ఇది ఈ అమ్మకి, ఈ మనకు డెకరేషన్ ఏ అమ్మ, పూజకి ఏ అమ్మ అనమాట. సో మొత్తం భవానీ మాతలే టెంపుల్లో నేను పోయింది 9 o'clockకి. ఇంత రష్ ఉంది, అసలు ఎవరు ఉండరు కావచ్చు అనుకున్నాను, కానీ ఫుల్ రష్ ఉన్నారు. ప్లస్ టెంపుల్లో దినదిన అలంకరణ అనమాట, అంటే డైలీ ఒక అలంకరణ. చూసారా ఇక్కడ చెరుకు గడలు ప్లస్ వరితో అలంకరించారు. నాకైతే ఆ వరిని చూస్తుంటేనైతే మంచిగా అల్లి పెట్టారు, నా పిట్టలకు పెడితే బాగుండు అన్నట్టు అనిపించింది ఆ వరిని చూస్తుంటే. సో మళ్ళీ కొబ్బరి ఆకులు ఉంటాయి చూసారా, కొబ్బరి చెట్టుకు ఆకులు, ఆకులతో ఇలా చేపలాగా అల్లి కూడా డెకరేషన్ చేశారు. ఇదేంటంటే అరటాకులతో డెకరేషన్. సో శాకాంబరి కాబట్టి టెంపుల్ మొత్తం వెజిటబుల్స్తో అలంకరించారండి. ఇది లేదు అన్నది లేదు, వెజిటబుల్స్లో నానా రకాల వెజిటబుల్స్ ఉన్నాయి. గుమ్మడికాయలు అన్నీ A to Z, ఏమంటారు దాన్ని, గుమ్మడికాయల్లో రెండు రకాలు ఉంటాయి చూసారా. ఒకటి తినే గుమ్మడి, ఒకటి బూడిది గుమ్మడి అని చెప్పేసి రెండు రకాల గుమ్మడికాయలతో ఇదిగోండి పూలు అసలు డిఫరెంట్ అండి అలంకరణ. ఈసారి అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది మహాశక్తి ఆలయంలో. డైలీ వెళ్దాం అనుకుంటే ఏదో అసలు కుదరదండి. ఇవాళ అనుకోకుండా వెళ్ళాను. వెళ్ళగానే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. నిజంగా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ అమ్మవారి పూజ చేయలేము, అమ్మవారి దర్శనం కూడా చేసుకోలేమండి.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. జై దుర్గా, జై భవానీ, జై శాంభవి. అమ్మకి ఎన్ని పేర్లండి.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. అక్కడ బొట్టు మాత్రం హైలైట్ అండి నాది. ఆ లోపల అయ్యగారు కూడా అడిగాడు, బొట్టు చాలా బాగుందమ్మా, ఎవరు పెట్టారు, అయ్యగారులు పెట్టారు అని అడిగాడు. లేదండి బయట పెట్టారని చెప్పాను. నిజంగా భలే సూట్ అయిందండి బొట్టు. సో ఇవాళ శాకంబరి లో అమ్మవారైతే నిజంగా ఎంత అన్నపూర్ణాదేవి చాలా బాగున్నారండి. నాకైతే టెంపుల్లో ఒక 1 అవర్ కూర్చున్నానండి, అంటే మైండ్ అంత రిలాక్సేషన్ అనిపించింది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. జై భవానీ, జై దుర్గా. మందారపులు కూడా చాలా దొరుకుతున్నాయండి. నాకు నా అదృష్టము, మా అమ్మవారి అదృష్టము. ఇదిగోండి ఇలా మాల కుచ్చి వేసా.